వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడి ఈ నెల కన్యా రాశి వారి రాశి ఫలాలు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉన్నాయో వారి మాటల్లో విందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు, ఒకటి నుంచి పదిహేను వరకు రాశి ఫలాలు కన్యా రాశి వారు ఎలా ఉన్నాయంటారు?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి కన్యారాశి వాళ్ళ యొక్క ఫలితాలు మనం చూసుకునేటట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారం అంటే ఏంటంటే ఆ నెలలో ఆ పీరియడ్లో గ్రహాల యొక్క మార్పును తెలియజేసేదే గోచారం. గోచారం బర్త్ చార్ట్ కాదు, ఇది రాశిపూర్వకంగా చెప్పగలిగేది. లగ్నం అనేది ఏమిటంటే మనం ఏదైతే పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి చెప్పేదే జన్మలగ్నం. ఆ జన్మలగ్నాన్ని అనుసరించి మనకి డి సిక్స్టీన్ చార్ట్స్ అని కొన్ని చార్ట్స్ ఉంటాయి. రాశిచక్రమని, నవాంశమని, భావచక్రమని, ద్వాదశాంశమని, త్రింశాంశని, హోరా, ద్రేక్కాణం, ఇలాంటి డి సిక్స్టీన్ చార్ట్ను బట్టి సంతానం ఎలా ఉంటుంది, ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది, మ్యారేజ్ లైఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఏదైతే లగ్నాన్ని అనుసరించి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను బట్టి అనుసరించేవి. చాలామంది కూడా ఈ మధ్యన ఏంటంటే గోచారం అనంగానే వెంబటే మేషరాశి వాళ్ళ కలానం జరిగిపోతుందేమో, కన్యారాశి వాళ్ళ కలానం జరిగిపోతుంది అనేది పడుతున్నారు ప్రేక్షకులందరూ కూడా. అది కాదు, జస్ట్ ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ మాత్రమే. అంటే నేను పదే పదే వీళ్ళకి విజ్ఞప్తి చేస్తూ చేస్తూ ఉన్నా, అంటే ఇసుకు లేకుండా విరామం లేకుండా నేను కంటిన్యూ ప్రాసెస్ చెబుతున్నా ప్రతి రాశి ఫలాల్లో కూడా. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి ప్రేక్షకులు, ట్వంటీ పర్సెంట్ ఆ ట్వంటీ పర్సెంట్ అదృష్టం కలిసి వస్తుందేమో కానీ బట్ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ని బట్టి మనం అనుసరించి ముందుకు వెళ్ళాలి. ఒక్కొక్క లగ్నంలో ఒక్కొక్క లగ్నము అంటే ఏంటంటే వాళ్ళు పుట్టినప్పుడు ఉంటే ఏదైతే లగ్నం ఉంటుందో దాన్ని బట్టి ద్వాదశ భావాలను అనాలిసిస్ చేసి ఉద్యోగము, అలానే వివాహము, ఎప్పుడు వివాహం అవుతుంది, ఎప్పుడు మ్యారేజ్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి. చాలామంది కూడా ఈ మధ్యన ఏంటంటే నెగిటివ్ పాపం వినలేకపోతున్నారు. నెగిటివ్ వినలేని శక్తి వీళ్ళకి కలుగుతుంది. అంటే వాళ్ళకి రాసిఫలం చెప్పేటప్పుడు ఏంటంటే, అయ్యా మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన తర్వాత మీరే ముఖ్యమంత్రి అంటే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
మిగతా వాళ్ళు
అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అది కాదు, మనం ఏదైతే నెగిటివ్ చెప్తా ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవాలి.
ఓకే
అది చేసుకున్న వ్యక్తులు డెవలప్మెంట్ అవుతారని అర్థం. వీళ్ళు అలా ఆలోచన చేయరు. ఎంతకీ గురువుగారు గోచారిత్య బాగా చెప్పి బ్రహ్మాండంగా డబ్బు వస్తుంది, ఆకస్మికంగా ధనలాభం వస్తుంది, పడుకుంటేనే డబ్బు మనం మీదకి వచ్చేటట్టు చేసుకోవాలి అనే ఆలోచన గల వాళ్ళు చాలామంది ఉంటారు. సహజంగా ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఒంటరిగా ఉన్నాను, లోన్లీగా ఉన్నాను ఫీల్ అవుతుంటారు ఎక్కువ మంది.
ఓకే.
చేయాలనుకున్న పనులు చేయలేకపోవటం ఒకటి, జరుగుతుందో జరగదని ముందుగానే అనుమానం పడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి అనుమానం ఉండద్దు. చేసే పని ప్రయత్నపూర్వకం గట్టిగా చేయండి, చేస్తే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ ఈ రాశ్యాధిపతి అయిన బుధుడు జన్మస్థానంలో ఉండటం వల్ల ఏ వ్యాపారము కొత్త వ్యాపారం చేయకుండా ఉంటే మంచిది.
కన్యారాశి
అంటే ఉన్న వ్యాపారాన్ని కొనసాగించాలి, భాగస్వామ్య వ్యాపారంతో కూడా గొడవలు రాకుండా చూసుకోవాలి. అలానే సప్తమ స్థానంలో శని వక్రగతిలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఉంటుంది, ఇంక్రీజ్ ఉంటుంది. అంటే వాళ్ళు ఏ వృత్తి వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారాన్ని బిజినెస్ వాళ్ళు ముందుకు వెళ్ళినా కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో ధనధాన్య వృద్ధి, అధికారం కలిగే అవకాశాలు, సంపదలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా రాహు వల్ల ఏర్పడతాయి. అంటే విదేశాల్లో గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించడం, అలానే విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం, వ్యాపారాలు చేయటం, విదేశాల్లో ఉద్యోగాలు చేసే అవకాశాలు, విద్యార్థులు కూడా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ జరిగేవే వాళ్ళందరికీ కూడా. దానితో పాటు కుజుడి యొక్క బలం వల్ల, అంటే తృతీయాధిపతి అయిన కుజుడు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి. ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో సమర్థవంతత లేకుండా, అంటే అసమర్థ పరిపాలన అంటారు చూసారా.
యా
అంటే మన రాజకీయ నాయకులు అంటున్నాం కానీ ఇద్దరి మొగుడు పెళ్ళాముని కూడా అసమర్థ పరిపాలనే అంటారు.
అవును.
అంటే సమర్థవంతంగా నిర్వహించుకోకుండా, ఒకళ్ళని అభిప్రాయాలు ఇంకోళ్ళు రెస్పెక్ట్ చేయకుండా, give respect and take respect అన్నారు. వాళ్ళ లైఫ్ని ఎన్హాన్స్ చేసుకోకుండా ముందుకు వెళ్ళ ముందుకు వెళ్ళడమే గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గొడవల వరకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండి ఫ్యామిలీ పరంగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ ఆప్యాయత ప్రేమని, లవ్ అట్రాక్షన్ పెంచుకోవాలి. అలాంటి పెంచుకునే అవకాశాలు వీళ్ళకి తక్కువగా ఉంటాయి. అందువల్ల జీవితంలో ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుంది వీళ్ళకి. అది లౌకిక భావం తక్కువ. ఎదుగుదల అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎదుగుదల లేకపోతే లైఫ్లో లైఫ్ అనేది లేదు కదా. లైఫ్లో డెవలప్మెంట్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అది ఒకటి. అదొకటి ఇంకొంతమంది చేత కంపెల్ చేపిస్తారు, బో బలవంతం చేస్తుంటారు కొన్ని పనులన్నీ కూడా. ఆ నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి అని. అలా చెప్పకూడదు. వాడికి ఇష్టమో లేదో, ఇష్టం ఉంటే ముందుకెళ్తాడు, లేకపోతే లేదు కదా. అలాగ బుధుడి యొక్క ప్రభావం కానీ, శుక్రుడి యొక్క ప్రభావం కానీ, రవి యొక్క ప్రభావం కూడా అలానే ఉంటుంది. దశమ స్థానంలో గురువు ఉంటే అనుకూలంగా ఉంటుంది, ఏమి ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు. అంటే హై లెవెల్ వెళ్ళలేరు, లో లెవెల్ వెళ్ళలేరు, మధ్యలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఆరోగ్యపరంగా గురుగారు?
ఆరోగ్యపరంగా వచ్చి అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు వాళ్ళకి. శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు. ఆరో స్థానంలో కూడా రాహు యొక్క ఫలితం ఉంది. అంటే శనివత్ రాహు అంటారు, కుజవత్ కేతు అంటారు. రాహు వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొన్ని ప్రత్యేకంగా ఏంటంటే కొంత ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి.
దానిలో చర్యల్లో ఏంటంటే రెమెడీస్ చేసుకోవాలి. రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది.
ఎలాంటి రెమెడీస్ గురువుగారు మరి ఎలాంటి ఫాలో అవ్వాలి?
ముఖ్యంగా వాళ్ళు చేయాల్సిన రెమెడీస్ ఏంటంటే ప్రధానంగా దత్తాత్రేయ స్వామి యొక్క పారణం, దత్త కవచాన్ని గురువారం రోజున చేయాలి. ఇంట్లో వీళ్ళైతే శివలింగానికి అభిషేకం చేయాలి. అయ్యా సోమవారం సోమవారం శనివారం కూడా చేయొచ్చు, తప్పులేదు. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యపరంగా ఏదైతే రాశి వాళ్ళ కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులకి ఏంటంటే ఖచ్చితంగా నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేయాలి. ఆయు ప్రమాణం పెరుగుతుంది అని అర్థం. నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేయటం ఏంటి అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ నువ్వుల నూనెతోటి శనికే కదా అభిషేకం చేసేది. పురాతన శాస్త్రంలో మనం తీసుకునేటట్లయితే నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే ఆయుష్ గ్రంథాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని అర్థం. అంటే అల్పాయుష్ వాళ్ళు కూడా ఆయుష్ ఉన్న వాళ్ళలాగా బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలి. ప్రతి విషయాన్ని కూడా నెగిటివ్నే కాదు పాజిటివ్గా రెండింటినీ కూడా సమతుల్యంగా చూడాలి. ఆ నెగిటివ్లోంచి పాజిటివ్ రావాలి.
ఎస్ గురు.
నేను ఎక్కడ తప్పు చేస్తున్నా, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నా, పని జరగట్లేదు, what is the reason, ఎలా లైఫ్ని మనం మౌల్డ్ చేసుకోవడం ఎలాగా అనే వాటి మీద వీళ్ళు థింక్ చేయాలి. థింక్ చేసి ముందుకెళ్ళి దాన్ని ప్రత్యేకంగా రెమెడీ చేసుకుంటే మంచిది.
ధన్యవాదాలు గురుగారు. కన్యా రాశి యొక్క రాశి ఫలం రెమెడీస్ తెలియజేసినందుకు ఎస్పెషల్లీ నమస్తే గురుగారు.
నమస్కారం.